కాళేశ్వరం కమిషన్ రెండో రోజు విచారణ కొనసాగుతోంది. ఈ రోజు క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్లను ప్రశ్నిస్తోంది కమిషన్. బ్యారేజీలను ఎన్నిసార్లు విజిట్ చేశారు, ప్రాజెక్టు నిర్మాణం విషయంలో మీ పాత్ర ఏంటి అని ప్రశ్నించింది. ఏమేమి టెస్టులు చేశారు, ఏ బ్యారేజ్కి మెటీరియల్ ఎంతెంత వాడారని వివరణ కోరింది. అయితే కమిషన్ ముందు సరిగ్గా జవాబు చెప్పలేని ఇద్దరు అధికారులపై పీసీ ఘోష్ సీరియస్ అయ్యారు. మరో అధికారితో కమిషన్ మిమ్మల్ని ప్రభావితం చేయడం లేదన్నారు. అన్నారం బ్యారేజ్ గతంలోనే కాదు, మొన్నటి వరదలకు ఏడు మీటర్ల లోతు ఇసుక పేరుకుపోయిందన్నారు ఇంజనీర్. ఇప్పుడున్న పరిస్థితుల్లో గేట్లు క్లోజ్ చేయాలని అనుకున్నా చెయ్యలేని పరిస్థితి ఉందని కమిషన్ దృష్టికి తెచ్చారు. అన్నారం బ్యారేజ్ అలైన్మెంట్ సరిగా లేదని, దానివల్ల సమస్యలే వస్తున్నాయన్నారు. అన్నారం సుందిళ్ల మధ్యలో ముప్పై ఒక్క కిలోమీటర్ల దూరం ఉందని, అందులోని ముప్పై రెండు వాగులు వచ్చి కలుస్తాయన్నారు ఇంజనీర్లు. దానికి తోడు మానేరు రివర్ కలుస్తుందని, దీనివల్ల కూడా ఇసుక సమస్య ఎక్కువ వస్తుందని తెలిపారు. మేడిగడ్డ అన్నారం మధ్యలో ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉందని, అంత తక్కువ దూరం ఉండడం వల్ల అన్నారం డౌన్ స్ట్రీమ్లో నిల్వ వాటర్ మెయింటైన్ చేయలేకపోతున్నామని క్వాలిటీ ఇంజనీర్లు వివరించారు. లక్ష క్యూసెక్కుల వాటర్ వస్తే తప్ప నీటి నిలువ మెయింటైన్ చేయలేకపోతున్నామని కమిషన్కు వివరించారు. క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్లను ప్రశ్నిస్తోంది పీసీ ఘోష్ కమిషన్. బ్యారేజీలను ఎన్నిసార్లు విజిట్ చేశారని ప్రశ్నించింది పీసీ ఘోష్ కమిషన్. ప్రాజెక్టు నిర్మాణ విషయంలో మీ పాత్ర ఏంటి, ఏ బ్యారేజీకి ఎంతెంత మెటీరియల్ వాడారు, ఏం టెస్టులు చేశారని సూటిగా ప్రశ్నిస్తోంది. కమిషన్ ముందు సరిగ్గా సమాధానం చెప్పలేకపోతున్నారు ఇద్దరు అధికారులు. పీసీ ఘోష్ కమిషన్ ఆ ఇద్దరు అధికారుల మీద సీరియస్ అయింది. ఈరోజు క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్లను ప్రశ్నిస్తోంది పీసీ ఘోష్ కమిషన్. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి సుధీర్ అడిగి తెలుసుకుందాం. సుధీర్, పీసీ ఘోష్ కమిషన్ ముందు ఇంజనీర్లు ఎటువంటి సమాధానాలు ఇస్తున్నారు? పీసీ ఘోష్ కమిషన్ సంతృప్తిగా ఉందా వాళ్ళ సమాధానాల మీద?
కాళేశ్వరం ప్రాజెక్టు కుంగుబాటుకు సంబంధించి ఈరోజు రెండో రోజు కూడా కాళేశ్వరం కమిషన్ చైర్మన్ పిసి ఘోష్ అధ్యక్షతన బహిరంగ విచారణ అయితే కొనసాగుతుంది. ఈ ఈ బహిరంగ విచారణకు ఈరోజు క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్లు హాజరయ్యారు. దాదాపు తొమ్మిది మంది ఇంజనీర్లు కమిషన్ ముందు హాజరయ్యారు. అయితే పూర్తి స్థాయిలో కమిషన్ అన్ని రకాల ఇన్ఫర్మేషన్ లాగే ప్రయత్నం అయితే చేసింది. దాదాపుగా ఈ ఈ మూడు ప్రాజెక్టులకు సంబంధించి అన్నారం, సుందిల్ల, అదేవిధంగా మేడిగడ్డకు సంబంధించిన పూర్తి వివరాలను ఇంజనీర్ల నుంచి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేసింది. అసలు ఈ మూడు ప్రాజెక్టులకు సంబంధించి మీ పాత్ర ఏ విధంగా ఉంది, ఈ మూడు ప్రాజెక్టుల నిర్మాణంలో మీ పాత్ర ఏంటి అనే విషయానికి సంబంధించి కూడా వారు వారిని ప్రశ్నించడం జరిగింది. అయితే ఏ ప్రాజెక్టుకు ఎంత ఏ మెటీరియల్ వాడారు, ఏ క్వాంటిటీ వాడారు, ఎంత క్వాంటిటీ వాడారు, ఏ ఎలాంటి మెటీరియల్ వాడాల్సి వచ్చింది, అదే మెటీరియల్ ఎందుకు వాడాల్సి వచ్చిందని ఒక దాదాపుగా ఒక అంశానికి సంబంధించి సమూల ప్రశ్నలను గుప్పించడం జరిగింది. దీంతో ఉక్కిరిబిక్కిరి అయిన ఇంజనీర్ ఇంజనీర్లు ఎవరు కూడా పూర్తి స్థాయిలో సమాధానం చెప్పలేకపోయారు కమిషన్ ముందు. దీనికి సంబంధించి తాము మిమ్మల్ని ఎవరిని కూడా ప్రభావితం చేయడం లేదని చెప్పేసి చెప్తూనే అసలు అన్నారం ప్రాజెక్టు కావచ్చు, సుందిల్లా ప్రాజెక్టు సుందిల్లాకు సంబంధించి కావచ్చు, ఇటు మేడిగడ్డకు సంబంధించి పూర్తి స్థాయిలో అసలు ఏం జరిగింది అనే విషయానికి సంబంధించి మీ దగ్గర ఉన్న సమాచారాన్ని చెప్పాలని చెప్పేసి commission chairman P C Ghosh quality control అధికారులను ప్రశ్నించడం జరిగింది. అయితే గతంలో అధికారుల అధికారులు వారి దగ్గర ఉన్న సమాచారాన్ని అఫిడవిట్ రూపంలో కమిషన్ చైర్మన్కు సమర్పించడం జరిగింది. గతంలో చెప్పిన సమాచార గతంలో చెప్పిన వివరాలు కావచ్చు, ఇప్పుడు చెప్తున్న వివరాలను రెండింటిని కూడా ఆయన టాలీ చేస్తున్న ప్రయత్నం అయితే చేశారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం మరొకసారి భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఎగువ నుంచి మహారాష్ట్రలో కావచ్చు, మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాల కారణంగా కూడా పైనుంచి వస్తున్న వరద కారణంగా ఇప్పటికీ అన్నారంలో, సుందిళ్లలో కావచ్చు, అదేవిధంగా మేడిగడ్డలో నీటిని నిల్వ చేయలేని పరిస్థితి అయితే ఉన్నది. ప్రస్తుతం అన్నారంలో దాదాపు ఏడు మీటర్ల లోతులో ఇసుక పేరుకుపోయిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు గేట్లు మూసే పరిస్థితి కూడా లేదు. ఒకవేళ గేట్లను మూసే ప్రయత్నం చేస్తే భారీ విపత్తు సంభవించే అవకాశం ఉందని చెప్పేసి కూడా క్వాలిటీ ఇంజనీర్లందరూ కూడా ఆయన దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే గతంలో అన్నారం ప్రాజెక్టు దగ్గర కావచ్చు, లేకపోతే సుందిల్ల, మేడిగడ్డకు సంబంధించి ఏం జరిగింది అనే విషయానికి సంబంధించి పదే పదే వారిని ప్రశ్నించడం జరిగింది. ఎవరైనా మీ మీద ఒత్తిళ్లు తీసుకొచ్చారా అని చెప్పేసి కూడా కమిషన్ వారిని ప్రశ్నించింది. దానికి వారు సరైన సమాధానం చెప్పలేకపోయారు. చేసిన పనిని ఎందుకు చెప్పుకోలేకపోతున్నారు అని చెప్పేసి కూడా కమిషన్ ఇంజనీర్లను అడిగింది. ఆ ఇంజనీర్లు చాలా వరకు కూడా గతంలో చెప్పిన వివర గతంలో చెప్పిన అంశాలను ఇప్పుడు ఎవరు కూడా చెప్పడం లేదు. అంటే కొత్త అంశాలను చెప్పే ప్రయత్నం చేస్తుంటే కొంత మీ మీద ఒత్తిడి వచ్చినట్టుగా ఉంది అని చెప్పేసి కూడా కమిషన్ వారిని ప్రశ్నించే ప్రయత్నం అయితే చేసింది. ప్రస్తుతం అన్నారం దగ్గర సిచ్యువేషన్ బాగలేదని చెప్పేసి చెప్తుంది. అన్నారం ప్రాజెక్టుకి సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పటికీ అన్నారం ప్రాజెక్టుకు దాదాపుగా ముప్పై రెండు వాగుల నుంచి వాటర్ అంతా కూడా అన్నారం ప్రాజెక్టుకు వస్తుందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. దీంతో ఇసుక ఇసుక భారీగా కొట్టుకు వస్తుంది. ఆ గేట్ల దగ్గర మొత్తం ఇసుకంతా జామ్ అయి దాదాపు ఏడు మీటర్ల మేర కూడా పూర్తిగా ఇసుక మేటలు వేసిందని చెప్పి చెప్పే ప్రయత్నం చేశారు. మొన్నటికి వర్షాలకు దాదాపు ఏడు మీటర్ల మేర ఇసుక మేటలు వేయడంతో అక్కడ గేట్లను క్లోజ్ చేసే పరిస్థితి కూడా లేదని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేశారు. అయితే అన్నారం ప్రాజెక్టు సంబంధించిన అలైన్మెంటే సక్రమంగా లేదని చెప్పేసి క్వాలిటీ కంట్రోల్ అధికారులు ఇంజనీర్లు కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇటు మేడిగడ్డ కావచ్చు, అన్నారం కావచ్చు, సుందిల్లా కావచ్చు, వీటన్నిటికీ కూడా మేడిగడ్డ నుంచి అన్నారంకు దాదాపు ఎనిమిది ఎనిమిది కిలోమీటర్లు ఉంటే అన్నారం సుందిళ్లకు మధ్య ముప్పై ఒక్క కిలోమీటర్ల తేడా ఉంది. ఈ దీనివల్ల కూడా కొంత గ్యాప్ కొన్ని కొన్ని ప్రాంతాల్లో గ్యాప్ గ్యాప్ ఎక్కువగా ఉంది, కొన్ని ప్రాంతాల్లో గ్యాప్ తక్కువగా ఉంది. దీంతో ఒత్తిడి పెరుగుతుంది ప్రాజెక్టుల మీద అని చెప్పేసి కమిషన్ దృష్టికి చెప్పే తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. Devi.
All right Sudheer, thanks for the live updates.